Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. రెండు వందల ఎనభై పోస్టులు భర్తీ చేస్తున్నారు. స్టార్టింగ్ జీతం అరవై వేలు అయితే ఇస్తారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెంటనే అప్లై అయితే చేసుకోండి. మనకు ఈ notification Andhra Pradesh medical service recruitment board నుండి అయితే రిలీజ్ అయిందండి. టోటల్గా రెండు వందల ఎనభై పోస్టులకు సంబంధించి సివిల్ అసిస్టెంట్ సర్జన్ సంబంధించిన వ్యాకన్సీస్ అయితే ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు టోటల్గా టూ ఎయిటీ వ్యాకన్సీస్లో నైంటీ వ్యాకన్సీస్ వచ్చి బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ ఉన్నాయి. అలాగే one seventy vacancies regular vacancies direct recruitment ద్వారా అన్నీ కూడా భర్తీ అయితే చేస్తున్నారండి. టోటల్గా టూ ఎయిటీ పోస్టులు అనేవి మనకు ఏదైతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో వర్క్ చేయడానికి సివిల్ అసిస్టెంట్ సర్జన్ సంబంధించిన వ్యాకన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళకి ఈ జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఫోర్త్ డిసెంబర్ నుండి థర్టీన్త్ డిసెంబర్ వరకు మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఈరోజు మనకు ఫోర్త్ డిసెంబర్ అయితే ఈ వెబ్సైట్లోనే రిలీజ్ అవుతుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెబ్సైట్ని విజిట్ చేసి ఈరోజు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈరోజు మనకు ఫుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. థర్టీన్త్ డిసెంబర్ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకు ఆ నోటిఫికేషన్ని వెబ్సైట్లో పెట్టలేదు. ఈరోజు ఫోర్త్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకు వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెబ్సైట్ లింక్ అయితే విజిట్ చేస్తూ మీకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్లై అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి అవకాశం అండి. రెగ్యులర్ వ్యాకన్సీస్ చాలా రోజుల తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.